టూరిజం స్పాట్స్ ఉన్నాయి. పోలవరం దగ్గర కానివ్వండి, లేకపోతే అరకు కానివ్వండి, లేకపోతే చాలా ప్రాంతాల్లో ఒక టెంపుల్ టూరిజం, వీటన్నిటిని కూడా డెవలప్ చేస్తానికి అవకాశం ఉన్న పరిస్థితుల్లో ఒక మంచి పాలసీతో ఇప్పటికే మేము ఆల్రెడీ వచ్చాము. దాంట్లో ఏంటంటే ఎవరైనా సరే ఇక్కడ హోటల్ ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే, టూరిజం ప్రాజెక్ట్స్ డెవలప్ చేయాలనుకుంటే వారికి అనేక విధాలుగా మరి ఇన్సెంటివ్స్ కానివ్వండి, ల్యాండ్ అలాట్మెంట్స్ కానివ్వండి చేస్తామని చెప్పేసి ఇప్పటికే పాలసీలో పేర్కొన్నాం. ఇప్పుడు ఇంకా మరింత పారదర్శకంగా ఇన్సెంటివ్స్ ఇచ్చినా, ల్యాండ్ ఎలకేషన్ చేసినా, లేకపోతే డెవలపర్ని సెలెక్ట్ చేసినా కూడా మరింత పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పాలసీలో ఈ మార్పులు చేయడం జరిగిందని చెప్పేసి నేను మనం చేస్తాను. దాని స్థాపన కూడా 1966 అనుకుంటాను, 60sలో ఈయనే ప్రముఖ పాత్ర వహించి ఆ సంఘాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారన్న విషయం కూడా అందరికీ తెలిసిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఆయన భాష అభివృద్ధి కోసం, తెలుగు భాష అభివృద్ధి కోసం, తెలుగు భాషని అధికారికంగా అధికార కార్యకలాపాల్లో కూడా వినియోగించాలని ఆనాటి నుంచి కూడా మరి ఆయన చేసిన కృషి కానివ్వండి, లేదు ఆయన చేసిన గొప్ప పనులన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మరి ఈ భాషా సంఘం పేరుని మండలి వెంకటకృష్ణారావు అధికార భాష కమిషన్గా మరి మార్చే ప్రతిపాదనని ప్రభుత్వం ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయేతర భూమి చట్టం 2006 రద్దు చేసే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు చట్టం 2016, Andhra Pradesh capital region development authority చట్టం 2014, ఆంధ్రప్రదేశ్ టౌన్ ప్లానింగ్ చట్టం 1920 మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీల చట్టం 1965లకు కొన్ని సవరణలు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే నాలా మారుతుంది కాబట్టి ఈ ల్యాండ్ కన్వర్షన్ ప్రొసీజర్స్లో ఇంతకుముందు ఏంటంటే మనం నాలా అప్లై చేస్తే ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ని ఈ రద్దు చేయటం మూలంగా మార్పు వస్తుంది కాబట్టి ఈ మిగతా దానికి కనెక్టెడ్గా ఉన్న ఈ చట్టాలను కూడా అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఈ నాలుగు అవసరాల కోసం మార్చినప్పుడు వచ్చే ఏదైతే ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో ఆ ఛార్జెస్ని ఆ ప్రాంతంలో మౌలిక వసతులు అభివృద్ధి కోసం వినియోగించాలని చెప్పేసి ఈ మార్పు యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా నేను సిఆర్డి అథారిటీ 18/8/2025న చేసిన రిజల్యూషన్ నెంబర్ 572/2025 ద్వారా ఆమోదించిన నిర్ణయాన్ని అమల్లోకి తెచ్చేందుకు L1 బిడ్డర్లకు పని అప్పగించేందుకు, అమలు పరిచేందుకు chairperson and managing director, chairman and managing director ADCL విజయవాడకు అధికారం ఇచ్చి ప్యాకేజీలు 43, 44 పనుల అవార్డును L1 బిడ్డలకు అప్పగించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది.
అమరావతి క్యాపిటల్ సిటీ ఆంధ్రప్రదేశ్లో క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద గ్రామ పంచాయతీలలోని ల్యాండ్ పూలింగ్ సిస్టంలోని జోన్లలో మౌలిక సౌకర్యాల అభివృద్ధికి 7 సంవత్సరాల నిర్వహణ మరియు రక్షణతో ఈపీసీ మోడ్ కింద జోన్ వారీగా టెండర్లను ఆహ్వానించేందుకు అనుమతిస్తూ అభివృద్ధి మౌలిక సదుపాయాల కార్యక్రమం కోసం 904 కోట్ల మొత్తంకు పరిపాలన ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. తెలిసిందే, సచివాలయాల్లో వివిధ కార్యక్రమాలు నిర్వహించడానికి 10 మంది గ్రామ సచివాలయాల్లో, 11 మంది వార్డు సచివాలయాల్లో సిబ్బందితో ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, విద్యా డేటా ప్రాసెసింగ్, వీరు ఈ ఎడ్యుకేషన్కి సంబంధించిన పనుల మీద గ్రామాలు పర్యటిస్తుంటే లేకపోతే సచివాలయం బయట పనుల మీద ఎక్కువగా తిరగటం మూలంగా ప్రజలు కొంత అసౌకర్యానికి గురవుతూ వాళ్ళ పనులు కాకపోవడం మూలంగా దాన్ని ఎడ్యుకేషన్ తీసేసి సంక్షేమ ఈ వార్డు విద్యా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ విద్య విషయానికి సంబంధించిన నిధులు నిర్వహిస్తున్నప్పుడు వార్డు సచివాలయం నుండి బయటకు వెళ్ళడం వల్ల పౌరులు వార్డు సచివాలయం నుండి సకాలంలో సేవలు పొందడంలో చాలా అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. గ్రామ సచివాలయంలో సంక్షేమ మరియు విద్య అసిస్టెంట్తో సమానంగా వార్డు విద్య అండ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ నుండి విద్య విషయాన్ని మరియు అభివృద్ధి సెక్రటరీ అప్పగించాల్సిన అవసరం ఉంది. అంటే ఇది నామన్క్లేచర్ చేంజ్ చేయటం, కొద్దిగా విధులు మార్చడం. జిల్లా పరిధిలో ఆమోదించబడిన సంస్థాగత కేడర్లో 1785 గ్రామ వార్డు సెక్రటరియట్ ఉద్యోగులను తిరిగి కేటాయింపు చేయడం వలన ఖాళీ అవుతున్న సమాన సంఖ్యలోని ఏఎన్ఎం, వార్డు ఆరోగ్య సెక్రటరీల ఖాళీ పదవులు ప్రత్యామ్నాయంగా కొత్తగా 993 పోస్టులను సృష్టించడం ద్వారా జిఎస్డబ్ల్యూఎస్ 3 టైర్ నిర్మాణంలో మొత్తం 2778 పోస్టులను డిప్యుటేషన్, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే గత ప్రభుత్వం ఈ జిఎస్డబ్ల్యూఎస్లు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు 10 మంది, 11 మందితో ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఈ స్ట్రక్చర్ లోపభూయిష్టంగా ఉండటం మూలంగా ఆశించిన లక్ష్యాన్ని సాధించలేకపోతున్నారు. అంటే ఏదైనా సరే ఇప్పుడు మనకు గతంలో ఎప్పుడు చూసినా కూడా మండలం, తర్వాత జిల్లా, ఆ స్ట్రక్చర్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ సచివాలయాల్ని నియంత్రించడానికి కానివ్వండి, పర్యవేక్షించడానికి కానివ్వండి, లేకపోతే వాళ్ళకి విధుల్ని ఏ విధంగా చేస్తున్నారు ఎవాల్యుయేట్ చేయడానికి కానీ ఒక స్ట్రక్చర్ లేకుండా పోయింది. సో కాబట్టి ఏదైతే ఆశించారో ఆశించిన స్థాయిలో పనులు జరగట్లా. గత ప్రభుత్వం అనాలోచితంగా చేసిన కార్యక్రమం కానివ్వండి, లేకపోతే ఎందుకు జరిగింది తెలియదు కానీ దీనికి ఇప్పుడు ఈ ప్రభుత్వం 3 టైర్ స్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి జిల్లాలో కూడా జిఎస్డబ్ల్యూఎస్ పెట్టేసి ఈ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడా రీలొకేట్ చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. మరి దాని ద్వారా ఏర్పడే 993 పోస్టులను సృష్టించడం, అదేవిధంగా 2778 పోస్టుల్ని డిప్యుటేషన్ మీద కానీ అవుట్ సోర్సింగ్ మీద కానీ అపాయింట్ చేసుకుంటానికి చేసిన ప్రతిపాదనని మరి ఆమోదించడం జరిగిందని చెప్పి, తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక మంచి ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చి మరి సరసమైన ధరలకి అదేవిధంగా క్వాలిటీ మద్యాన్ని సరఫరా చేసే ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. మరి బ్రాండ్స్ వినియోగంలో ఉంటే అటువంటి బ్రాండ్స్ ని ఆమోదించమని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దీంట్లో కూడా ఏంటంటే అత్యంత తక్కువ ధర, ఒకవేళ ఆ బ్రాండ్స్ కి మన రాష్ట్రం లేకపోతే పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా ధరలకు 4 రాష్ట్రాలు పరిశీలించి 4 రాష్ట్రాల్లో ఏ విధంగా అమ్ముతున్నారు, ఏ ధరకు అమ్ముతున్నారో దాని యావరేజ్ తీసుకుని అది కానివ్వండి, లేకపోతే వాళ్ళు కోట్ చేసిన రేట్ బేసిక్ ధర కానివ్వండి, వీటన్నిటిని పరిశీలించి ఏది తక్కువ అయితే అది నిన్న బీర్ కానివ్వండి, లిక్కర్ కానివ్వండి, వీటన్నిటి కూడా ఆ విధమైన రికమెండేషన్స్ చేసిందని చెప్పేసి కమిటీ చేసిందని చెప్పి మనం చేస్తున్నాం. సో ఈ ద్వారా చేసిన ప్రతిపాదన ఇటువంటి పద్ధతుల్లో నిమగ్నమైన వ్యక్తులను విముక్తి చేయటానికి పునరావాస చర్యలను అందిస్తుంది. అపరిశుభ్రమైన శౌచాలయాలను పరిశుభ్రమైన శౌచాలయాలుగా మార్చడం ఈ ప్రతిపాదన యొక్క లక్ష్యం. బెగ్గింగ్ నిషిద్ధ చట్టం 1977లోని సెక్షన్లు 6 మరియు 9 సవరించేందుకు వికలాంగులు మరియు కుష్టు వ్యాధి బాధితులతో సహా వైకల్యం కలిగిన వ్యక్తుల పట్ల వివక్షాపూరిత పదాలు, వాక్యాలను తొలగించేందుకు డ్రాఫ్ట్ బిల్లు ప్రవేశపెట్టిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. కుష్టు వ్యాధి బాధితులతో సహా వైకల్యాలున్న వ్యక్తుల పట్ల వివక్షను కలిగి ఉండే పదాలు, పదబంధాలను తొలగించాలని తీసుకున్న నిర్ణయం సమానత్వ సమాజానికి దోహదపడుతుంది. బెంగళూరు వారిని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏం జరిగింది, ఎందుకు, ఏం చేయాలని చెప్పేసి వారిచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ పనులు చేపట్టడానికి చీఫ్ ఇంజనీర్ సిడిఓ విజయవాడ డిజైన్ ను పరిశీలించి ప్రస్తుతం పిఎస్సి ప్రెషర్ మెయిన్ ను ఎంఎస్ ప్రెషర్ గా మైల్డ్ స్టీల్ పైప్ లైన్ గా మార్చడానికి ఈ ప్రతిపాదన. చింతూరులోని 50 బెడెడ్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్గా ఏఎస్ఆర్ జిల్లాలో అప్గ్రేడ్ చేయడానికి అంచనా మొత్తం 33.94 కోట్లు, నాన్ రికరింగ్ ఎక్స్పెండిచర్ 30.5 కోట్లు మరియు రికరింగ్ ఎక్స్పెండిచర్ 3.44 కోట్లు మరియు అదనంగా 56 పోస్టుల కల్పనతో అప్గ్రేడేషన్ చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి మూలంగా వారిని ఆదుకునే దాంట్లో భాగంగా
తీసుకెళ్ళాడు.
వారికి ఉద్యోగం ఇచ్చే అవకాశాన్ని ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. రెవెన్యూ శాఖ మైలవరం మండలంలోని వడ్డిరాల మరియు దోడియం గ్రామాల్లోని మొత్తం 1200.05 ఎకరాల ప్రభుత్వ భూమిని Andhra Pradesh solar power corporation private limited ద్వారా Messrs Adani solar energy AP private limited లో 250 మెగావాట్ సోలార్ పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసేందుకై 33 సంవత్సరాల అద్దె ప్రాతిపదికన భూ కేటాయింపుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. నారావారిపల్లిలోని 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 50 పడకల సిహెచ్సిగా అప్గ్రేడ్ చేయడానికి మరియు ఎటువంటి ఆర్థిక చిక్కులు లేకుండా ఇప్పటికే మంజూరు చేయబడిన పోస్టుల స్థానంలో 18 అదనపు పోస్టుల కల్పనకై వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. మండలం బైరుగానిపల్లి గ్రామంలో ఉన్న సర్వే నెంబర్ 19/1Aలోని 7.74 ఎకరాల ప్రభుత్వ భూమిలో సివిల్ సెక్టర్లో కేంద్రీయ విద్యాలయ పాఠశాలను ఉచితంగా ఏర్పాటు చేసేందుకు కేంద్రీయ విద్యాలయ సంఘస్థాన్ న్యూఢిల్లీ వారికి ఉచితంగా ఆ భూమిని అప్పగించేందుకు రెవెన్యూ శాఖ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 62 సంవత్సరాల వయస్సు నిండిన అంగన్వాడీ వర్కర్లు మరియు అంగన్వాడీ హెల్పర్లకు సర్వీస్ ముగింపు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రయోజనాలకు బదులుగా అంగన్వాడీ వర్కర్లకు 1,00,000 రూపాయలు, అంగన్వాడీ హెల్పర్లకు 40,000 గ్రాట్యుటీగా చెల్లించడానికి ప్రభుత్వం అత్యవసరంగా జారీ చేసిన ఉత్తర్వులు GOMS number 8 తేదీ 7/3/2025ని రాటిఫై చేయడానికి మహిళాభివృద్ధి శాఖ, శిశు సంక్షేమ శాఖ మరియు సీనియర్ సిటిజన్ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. కాదు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఒక 5 స్టార్ హోటల్ నిర్మించగలరా, లేకపోతే రెస్టారెంట్లు, ఆ స్థాయి రెస్టారెంట్లని ఏర్పాటు చేసుకోవటం సాధ్యమైద్దా? ఫైనాన్షియల్ అన్ని ఓకే, వారు కూడా అందరు కలిసి ఫైనాన్షియల్ ఏదైతే ప్రీ రిక్విజిట్, ఏదైతే క్వాలిఫికేషన్ రిక్వైర్మెంట్స్ ఉంటాయో అది వారు సాధించినట్లయితే వారు కూడా అర్హులే, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. It's open bidding, transparent గా ఉండాలనే ఈ అమెండ్మెంట్ కూడా తీసుకొచ్చామని చెప్పేసి మనం చేస్తాను.